Hi, hello, welcome to N nine media. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఉన్నాం. ఈ మధ్యకాలంలో సుగాలి ప్రీతి కేసు మళ్ళీ తెర మీదకు వచ్చి అందులో రాజకీయపరమైనటువంటి ఎన్నో కోణాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా బాధితురాలి తల్లిని స్వయంగా జనసేన పార్టీ ఒకరోజు అండగా ఉన్నటువంటి పార్టీ ఈరోజు దూషిస్తున్నటువంటి నేపథ్యంలో లోకల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా ఈ విషయంలో మాట్లాడాలనుకుంటున్నారు, బాధిత కుటుంబానికి ఎట్లా అండగా నిలబడాలనుకుంటున్నారు అనే విషయం తెలుసుకోవడానికి ఈరోజు మనం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రధాన కార్యదర్శి దగ్గర ఉన్నాము. మాల్యాద్రి అన్న గారు నమస్తే.
నమస్తే.
సార్ అన్న చెప్పండి, అంటే గాదె వెంకటేశ్వరరావు ఈరోజు సుగాలి ప్రీతి తల్లిని నానా మాటలు అన్నాడు, ఆ విషయాన్ని మీరు ఎట్లా తిప్పి కొట్టాలనుకుంటున్నారు?
సుగాలి ప్రీతి విషయంలో జరిగినటువంటి దుర్మార్గమైన ఘటన ఇప్పుడుది కాదు. ఈనాటి ప్రభుత్వం ఆనాడు ప్రభుత్వం ఉన్నటువంటి క్రమంలో జరిగింది. సుగాలి ప్రీతిని అత్యంత దారుణంగా అత్యాచారం చేయటమే కాకుండా దుర్మార్గంగా హత్య చేశారు. ఈ ఇది ఎప్పుడైతే సుగాలి ప్రీతి విషయంలో ఇది అనుమానాస్పద మృతి కాదు, ఆత్మహత్య కాదు, ఇది అత్యాచారం జరిగి హత్య జరిగిందని చెప్పి ఏదైతే రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్ వచ్చిన క్రమంలో దాని మీద కేవీపీఎస్తో పాటుగా ఆ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేశాయి. సుగాలి ప్రీతిది ఇది అత్యాచారం, హత్య అత్యంత దుర్మార్గమైంది. దీన్ని యావత్తు ప్రజలు ఖండించడమే కాకుండా ఈ విషయంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిన విషయం మీద అందరూ రెస్పాండ్ కావాలని చెప్పి దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేశారు.
ఓకే.
ఆ క్రమంగా ఆనాటి ప్రభుత్వం అరెస్ట్ చేసిన ముద్దాయిని, కానీ అరెస్ట్ చేసిన ప్రభుత్వం ముద్దాయిని వెంటనే విడిచి విడిచిపెట్టింది. కాబట్టి విడిచిపెట్టినటువంటి క్రమంలో ఇది దుర్మార్గం కాబట్టి ఆ రోజు సిపిసిఐడికి ఇది అప్పగించారు. అప్పగించిన క్రమంలో దీని మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే వస్తా చెప్పినటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఆనాడు మాట్లాడారు. కానీ ఈరోజు ఇప్పటికీ న్యాయం జరగల, అన్యాయం జరిగింది. కాబట్టి ఈ క్రమంలో సుగాలి ప్రీతి తల్లి పార్వతీ గారు ఏం ఏం మాట్లాడుతుంది? ఆమె ఒక రకంగా వికలాంగురాలు, తన బిడ్డకి అన్యాయం జరిగిందని చెప్పి ఆవేదన ఆమెకుంది. ఆవేదన పడినంటే ఆ తల్లి తన బిడ్డకి న్యాయం జరగలేదు, న్యాయం చేయమని చెప్పి అడగటం తప్పులేదు. అలాంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ సంబంధించినటువంటి గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి గాదె వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో ఆ రకంగా అహంకారంగా మాట్లాడటం, కులం ప్రస్తావన చేసరాటం ఇది అత్యంతమైన దుర్మార్గ విషయం. పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఉంటే అభిమానం ఉంచుకోండి, కాదంట్లే, కానీ ఈరోజు ప్రశ్నిస్తా చెప్పినటువంటి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు ఆ రకంగా దుర్మార్గంగా కులం పేరుతోటి మాట్లాడటం, పార్వతీని హెచ్చరిక చేయటం, పార్వతీని బెదిరించడం అనేది అత్యంతమైన దిక్కుమాలిన దుర్మార్గమైన విషయం. ఈ విషయంలో మేము కేవీపీఎస్గా ఒకటే అవుతున్నాం. గాదె వెంకటేశ్వరరావు నోరు అదుపులో పెట్టుకో, నీ ఇష్ట ప్రకారంగా మాట్లాడితే చూస్తూరుకునే పరిస్థితి కాదు. ప్రశ్నిస్తాం చెప్పిన పార్టీ ఈరోజు అధికార పక్షంలో ఉంది కదా, ఎందుకు అధికార పక్షంలో ఉన్నటువంటి క్రమంలో ఆనాడు ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు ముద్దాయిని ఎందుకు కాపాడటం కోసం ప్రయత్నిస్తున్నారు? ఆనాడు ముద్దాయిని కాపాడటం కోసం ఆనాడు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మళ్ళీ ఈరోజు దీన్ని ఎన్నికల కోసం, అధిక ఓట్ల కోసం అన్నట్టుగా ఒక దుర్మార్గమైన పద్ధతిలో ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నం చేస్తే మాత్రం చూస్తూరుకునేది కాదు. ఈ విషయం మీద గాదె వెంకటేశ్వరరావు మీద కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజే మహిళా సంఘ సంఘాల వారు గౌరవ డీసీపీని విజయవాడలో కలిశారు, కేసు పెట్టమని చెప్పి కోరారు. కాబట్టి మేము మహిళా సంఘం వాళ్ళు చేసినటువంటి డిమాండ్ మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసు నమోదు చేయాలి, గాదె వెంకటేశ్వరరావు మీద చర్య తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, గాదె వెంకటేశ్వరరావు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి మాట్లాడమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదే కాదు, ఎంత బాధాకరం అంటే మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారి బర్త్డే జరిగింది, పుట్టినరోజు సంబంధించి జరిగింది.
అవును.
కానీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏ రకంగా ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు? అమలాపురం జిల్లాలో ఒక రకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టాయండి కోనసీమ జిల్లా, చాలా ప్రశాంతమైన జిల్లా. ఆ రోజు అంబేద్కర్ గారి పేరు పెట్టు పెట్టుకుంటే దుర్మార్గమైన ఘటనలు చేశారు. అన్నదమ్ముల్లా కలిసిపోయేటట్టు వాళ్ళు ఆ ఘటనలు బేస్ చేసుకొని ఒక రకంగా జరిగింది. దాన్ని ఈరోజు మళ్ళా ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే పేరుతోటి ఫ్లెక్సీలు వేయటం అనేది ఏ రకంగా సహనం ఏ రకంగా ఇస్తుంది? కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క శ్రేణులకి మేము కోరేది, అన్నదమ్ముల్లాగా కలిసిపోవాల్సిన క్రమంలో ఈ రకంగా కులాల పేరుతోటి రెచ్చగొట్టే కొట్టుకునే విషయం చేస్తే మాత్రం సరైనది కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం, సుగాలి ప్రీతి విషయంలో ఇప్పటికీ న్యాయం జరగలేదు. మీరు ముద్దాయిల్ని కాపాడే దశలో ఉన్నారా, లేకపోతే సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగే స్థితిలో ఉన్నారని చెప్పి అర్థం చేసుకోవాలి. న్యాయం చేయాలి సుగాలి ప్రీతి కుటుంబానికి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Thank you అన్న.